మామ చూస్తున్నావు కదా, ఎంట చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు కోళ్ళు గుడ్ల పైన కూర్చున్నాయి. ఎట్లా కూర్చున్నాయి ఒకసారి చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఒక్క గుడ్డన్నా కనిపిస్తుందా నాకు చెప్పు. ఒక్కటి కూడా కనిపించదు చూడు. ఇగో చూస్తున్నావు కదా, ఒక్క గుడ్డు చూపి మామ, ఒక్కటి. అన్ని పొట్ట కింద ఉన్నాయి, కోళ్ళ పొట్ట కింద ఉన్నాయి. ఇగో చూస్తున్నావు కదా ఎట్లా కూర్చున్నాయి చూడు. ఇంత ఒర్లుతున్నా, వీడియో షూట్ చేస్తున్నా నీకోసం, అయినా ఒక్క కోడి కూడా లేచి పారిపోతలే. ఎప్పుడు కూర్చోబెట్టినావు మామ ఈ కోళ్ళని అంటే నిన్నటి వీడియోలోనే చూసినావు నువ్వు. ఎంత మంచిగా కూర్చున్నాయి, ఇట్లా కూర్చుంటాయి. ఎట్లా కూర్చోబెట్టాలి డే వన్ వీడియోలో చూ చూపించినా నేను నిన్ననే పోయిన వీడియోలో వీటికి ఎట్లా కూర్చోబెట్టినామని చూస్తున్నావు కదా. ప్యూర్ నాటు జాతి కోళ్ళు ఉన్నాయనుకో మామ, ఇట్లా గుడ్ల పైన కూర్చుంటాయి మంచిగా. ఇవి ఫామ్లో గుడ్లు పెట్టి పొదుగైపోయిన ఉండే, ఆడ నుంచి పట్టుకొచ్చి ఈడ కూర్చోబెట్టినాం. కూర్చోబెట్టినప్పుడు కూర్చోవు, కూర్చోనప్పుడు ఏం చేయాలంటే గంప మంచిగా రెడీ చేయాలి. ఆ కోడికి తెలవాలి లోపల వై ఇది సేఫ్ జాగుంది, దీంట్లో నుంచి ఈ జాగలో నేను పిల్లలు తీయగలుగుతా అని దాని మనసులో వచ్చింది అనుకో, దానికి కూడా మనసు ఉంటుంది మామ. ఇక మనసు నువ్వు చూసినావా అనుకో, ఎందుకంటే ఆ ఫీలింగ్ ఎనిమల్స్ తోటి ఒక బాండ్ పెట్టుకున్నావు అనుకోను, నీకు అర్థమైపోతుంది అవి మనసులో ఏముంది, అవి ఏం ఆలోచిస్తున్నాయి అని. నువ్వు రోజు చేతిలో దానా తినిపి నువ్వు ఆడ కనిపించంగానే బయట నువ్వు పది మందిలు ఉన్నా కూడా నిన్ను గుర్తుపట్టి రాకుంటే నాకు అప్పుడు అడుగును. ఏం లేదే, దానికి పుట్ట నిండా తినిపి మంచిగా దానికి రోగాల నుంచి కాపాడుకో, దానికి కేర్ చేయి చాలు. ఈ లోకంలో కూడా నీకు దీవెన దొరుకుతుంది, వీడిది పైన కూడా దీవెన దొరుకుతుంది. ఏం లేదు. అయ్యో చూస్తున్నావు ఇంత మంచిగా ఎట్లా కూర్చున్నాయి ఇవి అంటే చూడు ఫస్ట్ వీడియోలో చూడే. ఏం లే, కూర్చోబెట్టినాం, కూర్చోబెట్టి మంచిగా గంప రెడీ చేసినాం. ఆ గుళ్ళ టైర్ల గడ్డేసి డస్ట్ వేసి రెడీ చేసి మంచిగా గుడ్లను దానిపైన పెట్టి గంపలు కప్పేసినాం. కోడిని ఇట్లా కూర్చోబెట్టి గంప కప్పేసినాం. నిన్న తెడిచినాం, నిన్న దానా నీళ్ళు తిన్నాయి, తిన్న తర్వాత మళ్ళీ పోయినాయి, మళ్ళీ పోయి మళ్ళీ తిన్నాయి, గిట్లా గిట్లా మళ్ళీ కూర్చున్నాయి. ఇప్పుడు ఇవాళ పొద్దుగాల కూడా ఒకసారి పట్టి కూర్చోబెట్టినా. ఇప్పుడు గంపలు జస్ట్ వన్ అవర్ అవుతుంది గం కూర్చోబెట్టి అది గంప తీసేస్తే చాలు, ఎంత మంచిగా కూర్చున్నాయి. ఇట్లా చేసుకో మామ, మస్తుగా ఉంటుంది. ఏం లేదు. ఇగో ఒక్కో కోడికి పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసి కూర్చోబెట్టినాం. పద్దెనిమిది పద్దెనిమిది అంటే పద్దెనిమిది గుడ్లు ఇంటూ ఏడు ఎయ్. నిన్న నాలుగు కూర్చోబెట్టినాం, అవి పాత మూడు ముందే కూర్చోబెట్టినాం. ఇవి ఎనిమిది రోజుల పిల్లలు వెళ్తాయి. ఈ నాలుగు అనుకో, నాలుగుకి పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసినాం. ఫోర్ కోళ్ళు, నాలుగు కోళ్ళు ఇంటూ ఎయిటీన్ ఎక్స్ ఎంత అవుతాయి, ఎంత అవుతాయి పద్దెనిమిది ఒక్కొక్కటి పదిహేను పదిహేను పిల్లలు, మూడు మూడు గుడ్లు ఖరాబ్ అయిపోయినా కూడా పదిహేను పదిహేను పిల్లలు వెళ్తాయి. పదిహేను పదిహేను పిల్లలు ఏడు వెళ్తాయి రా అబ్బాయి అంటావు, వెళ్తాయి, నా దగ్గర వెళ్తాయి. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా poultry farming. గుడ్లు చూడు చూస్తున్నావు కదా, ఈడ చూస్తున్నావు కదా, గుడ్లు ఖరాబ్ కాకుండా ఏం చేస్తా అంటే ఇటుకలది ఇట్లా పెట్టినాను, ఇట్లా పెట్టి రోజు మేము ఇటుకల ఈ మధ్యలో గ్యాప్ కనిపిస్తుంది కదా, దీంట్లో నీళ్ళు వేస్తాం, ఓ రెండు బకెట్లు నీళ్ళు వేస్తే గుడ్లకు టచ్ చేసిన అనుకో చల్లగా ఉంటాయి మామ. ఇక గుడ్లు ఎందుకు ఖరాబ్ అవుతాయి అంటే ఎండ వల్లనే వేడి ఎక్కువై గుడ్డు లోపల పచ్చ సున ఉంటుంది కదా, అది కరిగిపోయినందుకు పిల్లలు వెళ్ళే దాంట్లో నుంచి. ఇక మేము ఏం చేస్తామంటే ఇక గిన్నె మంచిగా గుడ్లు చల్లగా పెడతాం. గరమే తాగదు దానికి, ఎండనే తాగదు, ఎండ గరమే ఉండవు గుడ్లు, గరమే లోపలికి పోదు. ఎట్లా మళ్ళీ పచ్చ సున కరిగిపోతుంది చెప్పును. పది రోజుల దాకా మంచిగా ఉంటాయి గుడ్లు. తీసి కోళ్ళకు కూర్చోబెడతాం. ఇట్లా కోళ్ళకు కూర్చోబెడితే మా దగ్గర ముప్పై ఐదు బ్యాచ్లు, డెబ్బై బ్యాచ్లు, నలభై రెండు బ్యాచ్లు, నలభై రెండు పిల్లల బ్యాచ్ గిట్లా గిట్ల వెళ్తాయి. ఏం లేదే మామ, ఏ business అయినా నీకు ముందేం కావాలంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి, నాలెడ్జ్ ఉండాలి. జర్ర నువ్వు చదువుకోవాలి. చదువుకోవాలంటే జర పుస్తకాలు కానీ మేము నేర్పిస్తున్నాం కదా, ఇట్లా నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత business స్టార్ట్ చేయాలి. లేదు ఇగో నేను చెప్తా, ఇక నా దగ్గర నాలుగు కోళ్ళు ఉన్నాయి, పోయి నాలుగు కోళ్ళలో ఒక్కో కోడి పదిహేను పదిహేను పిల్లలు తీస్తుంది.
ఒక్కో కోడి పదిహేను పదిహేను పిల్లలు తీస్తే నాలుగు కోళ్ళై అరవై పిల్లలు అవుతాయి. ఈ అరవై పిల్లల నుంచి పెద్దగా చేసిన దాకా ఆరు నెలల దాకా పెద్దగా చేసిన దాకా పది చచ్చిపోయినా కూడా యాభై మిగులుతాయి. ఒక్క కోడి రేట్ వచ్చేసి ఆరు వందలు, పుంజు రేట్ వచ్చేసి ఎనిమిది వందలు నా దగ్గర.
యాభై కోళ్ళు ఇంటూ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వేస్తే ఎంత అమౌంట్ వచ్చింది? గింత అమౌంట్ వచ్చింది. ఎట్లా వస్తుంది అంటే నువ్వు వాటిని పొదుగు ఎట్లా కూర్చోబెట్టాలి, ఎట్లా పదిహేను పిల్లలు పద్దెనిమిది గుడ్ల పైన ఎట్లా గుడ్లను పద్దెనిమిది గుడ్ల పైన కోళ్ళను ఎట్లా కూర్చోబెట్టాలి అది నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకుని నేర్చుకున్న తర్వాత పదిహేను గుడ్లను ఎట్లా స్టోర్ చేయాలి, గుడ్లను చల్లగా ఎట్లా ఉంచాలి అది నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత పిల్లలు వెళ్తాయి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఆ పిల్లలను ఎట్లా కాపాడాలి, ఆరు నెలల దాకా రోగాల నుంచి ఎట్లా కాపాడాలి, ఏం తినిపించాలి, ఏం మందులు వాడాలి, అది నేర్చుకుంటేనే నీకు. ఇప్పుడు ఫస్ట్ ఏం నేర్చుకుంటావు నువ్వు? కోళ్ళకి ఎట్లా గుడ్ల పైన ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏంటి మామ అంటే గుడ్లను ఏడ స్టోర్ చేసి ఉంచుతావు, చల్లగా ఎట్లా ఉంచుతావు, గుడ్ల గుడ్లను మంచిగా ఎట్లా ఉంచుతావు, అది ఫస్ట్ పాయింట్. అది నేర్చుకున్నావు అనుకో, ఇట్లా ఇటుకలు కట్టుకొని మధ్యలో ఇదేది డస్ట్ అన్న ఉష్కన్న వేసి రోజు రెండు బకెట్లు నీళ్ళు వేసుకుంటా ఉంటాయి, గుడ్లు చల్లగా ఉంటాయి. గిట్లా first first point. Second point, ఇట్లా గుడ్లు జమ చేసుకున్న తర్వాత కోళ్ళని ఎట్లా కూర్చోబెట్టాలి గుడ్ల పైన అది నేర్చుకోవాలి. ఎట్లా నేర్చుకుంటావు నువ్వు? నా సొంటి వీడియోలు చూసి నేర్చుకుంటావే మామ. అందుకోసం నేను చెప్తా, సబ్స్క్రైబ్ కొట్టి లైక్ షేర్ కామెంట్ చెయ్యి. అది చేస్తే వేరేళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నీకు కూడా వీడియోలు వస్తుంటాయి. పుణ్యానికి నేర్పుతున్నామే మామ, నేర్చుకో. ఏం పైసలు ఇస్తున్నావు నాకు చెప్పినావు? రూపాయి నీది రూపాయి పోదే మామ. పుణ్యానికి గొంతు చెప్పుకొని ఒర్లి ఒర్లి చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం? నీ మంచి కోసం చెప్తున్నాం, నేర్చుకో అని. సరేనా? ఫస్ట్ గుడ్లు ఎట్లా మంచిగా ఉంచుకుంటావు అది నేర్పించిన. సెకండ్ ఎట్లా చేస్తావు అంటే కోళ్ళని ఎట్లా గుడ్ల పైన పద్దెనిమిది గుడ్ల పైన ఎట్లా కూర్చోబెట్టాలి, జాగా ఎట్లా రెడీగా చేయాలి. వీడియో షూట్ చేయడం కూడా అంత ఈజీ కాదు మామ. ఒకటే చేయ కనిపిస్తుంది నా నా చెయ్యిలా. ఇంకో చెయ్యి ఇగో వీడియో ఇది పట్టుకున్నా, మొబైల్ మొబైల్ పట్టుకున్నా కదా, పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఒర్లుతుంటా ఇట్లా వీడియో పట్టుకొని. ఈ నుంచి ఈడు దాకా మొత్తం చేయి పీకుతుంటుంది, అంటే నొప్పిలేస్తుంది మామ. ఇందుకోసమే చెప్తున్నా, మంచి నుండి మంచిగా నేర్పిస్తున్నా, మంచిగా నేర్చుకోండి. ఖాళీ పైసలు చూసి రంగంలోకి దుంకోకండి, బిజినెస్లో దుంకోకండి. గుడ్లు మంచిగా ఉంచుకున్నావు, నేర్చుకున్నావు. సెకండ్ కోళ్ళు అనిగో ఒక టైర్ ఉంది నా దగ్గర, నీ దగ్గర టైర్ లేకుంటే ఒక గుల్ల, గిసొంటి గుళ్ళు ఉన్నా కూడా నడుస్తుంది, లేదంటే గిసొంటి సిమెంట్ది ఏదున్నా నడుస్తుంది. జర మంచిగా దానికి పట్టేటట్టు జర గుండ్రంగా తక్కెడ ఎట్లుంటుంది ఆ తక్కెడ మాదిరిగా నువ్వు ఏం చేస్తావు అంటే గుడ్లను రెడీ చేస్తావు. ఇప్పుడు చూడు, దీనికి ఇట్లా పట్టుకున్నా నేను, పట్టుకొని ఇట్లా లేపి చూపిస్తా నీకు, నీకోసం నీకోసం రిస్క్ తీసుకుంటున్నా. ఇగో తక్కెడ లెక్కలో ఉన్నది, పద్దెనిమిది గుడ్లు ఉన్నాయి చూడు, పద్దెనిమిది గుడ్లు ఉన్నాయి. దీనిపైన కూర్చోబెట్టేస్తా. ఏమనుకోకమ్మా, మన సబ్స్క్రైబర్ల కోసం నీకు డిస్టర్బ్ చేసిన గంతే, సారీ సారీ, నీ దగ్గరికి రానమ్మా. ఇక ఇక ప్రతి కోడిని డిస్టర్బ్ చేయలేనే మామ, ఎందుకంటే రెండే రెండే రోజులు అయింది, రెండు రోజులు కూడా కాదు, డే డే టూ నిన్ననే కూర్చో, నిన్న అంటే నిన్న ఫస్ట్ డే ఉండే. ఇక గట్లని ఇక ఎక్కువ కోళ్ళని అయితే డిస్టర్బ్ చేయలేను పట్టి పట్టి. ఇక చూస్తున్నావు కదా, గట్ల రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని మంచిగా గుడ్లను కూర్చోబెట్టాలి. గడ్డి ఉంటే గడ్డి, గడ్డి లేదు నీ దగ్గర గడ్డి టైర్ ఉంది, టైర్ పైన గడ్డి వేసినాం, గడ్డి పైన డస్ట్ వేసినాం, డస్ట్ వేసి తక్కెడ లెక్కలు చేసినాం, గుడ్లను కూర్చోబెట్టినాం. అట్లా అట్లా కూర్చోబెట్టాలి. లేదు లేదు మా దగ్గర టైర్ లే టైర్ లేదు అంటే గిసొంటి గుల్లనన్నా లేదంటే గీదన్నా నీ దగ్గర యాదుంటే అది మామ అది తీసుకొని కూర్చోబెడతావు. లేదు మా దగ్గర ఆ గుల్ల లేదు ఏం లేదు అంటే గుంత కొట్టు, గుంత కొట్టే మట్టు ఉన్నది అంటే నీ దగ్గర ఖాళీ గుంత కొట్టు. గుంత కొట్టి ఏం చేయాలంటే తక్కెళ్ళ లెక్కల చేయి ఇట్లా రౌండ్గా. ఎట్లా అంటే ఇగో ఇట్లా రావాలి గంప లెక్కలే, ఇట్లా తక్కెళ్ళ లెక్కల వచ్చిందంటే అది. దాంట్లో ఏం చేయాలంటే గడ్డి లేదు లేకుంటే ఏం చేయాలంటే ఇటువంటి తట్టు సంచి ఉంటుంది. తట్టు సంచి ఉన్నప్పుడు ఈ తట్టు సంచిని గుండ్రంగా ఇట్లా తక్కెళ్ళ లెక్కలు చేసి మంచిగా దానిపైన పద్దెనిమిది గుడ్లు కూర్చోబెట్టి కోడిని కూర్చోబెట్టేసి కోడిని కూర్చోబెట్టి పైనుంచి ఒక గంప కప్పు. రేపు పొద్దుగల రా వచ్చి మంచిగా లేపు దాన్ని ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని మంచిగా లేపు, లేపి దాన తినిపి నీళ్లు తినిపి నీళ్లు తినిపించి అట్లా చేయి. ఇగో ఇది పాత కోడి నాది, దీన్ని ఏం చేస్తా అంటే ఇగో ఇక్కడ రా, ఇగో గీ కోడిని చూపిస్తా చూడు అమ్మ. ఏమంటలే ఏమంటలే బూలు పడకు, నేనే ఉన్నా. ఇయ్యో దీన్ని ఇట్లా పట్టుకో, ఇగో గుంత లెక్కలు ఎట్లా చేసినా చూడు గట్లా. అట్లా చేసిన తర్వాత ఇట్లా పట్టుకోరా, పట్టుకొచ్చి తినను, తినమ్మా తినే, తిని జర్ర తిను, గట్ల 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 తిను, ఇంకా జరంత తిను, తిను జరంత తిను, ఏం కాదు తిను, తిని పొట్ట నిండుతుంది తిను, తినిపి మామ మంచిగా. ఇగో గి గిట్లా ఇక నీ కోడి నీ మాట వింటున్నది అంటే నేను అంత ప్రేమతో పెంచుకుంటా కాబట్టి నా మాట వింటున్నది. ఇక నీ కోడి పడిపడి ఉరుకుతున్నది అంటే నువ్వు ఖాళీగా ఏం చేస్తావు అంటే ఆ కోడికి ఇట్లా వచ్చి ఇట్లా దాని ఎత్తేసినావు, ఆడకి ఇట్లా నీళ్ళు ఎత్తేసినావు, సరే నేను ఇక రేపు వస్తా అని పోయినావు అనుకో, ఇక నీ మాట ఎందుకు వింటుంది, నీ తోంటే ఆ కనెక్షనే ఉండదు, బాండే ఉండదు. అందుకోసమే ఇగో ఏం లే ఏం లే ఏం లే ఏం లే ఏం లేదు, దా ఇక గుడ్ల పైన కూర్చో, నీకోసం తీసి చూపించిన. ఇక పా పా కుష్ కుష్ ఇట్లా కూర్చో, జర మంచిగా అనుకో, గుడ్లు గుంజుకో, పుట్ట కింది గుంజుకో. ఈ కోళ్ళు పెంచుకునేటోని పిచ్చి ఎట్లుంటది అంటే ఆ పబ్జి ఆడతాడు చూడు, ఆయన పిచ్చి ఎట్లుంటది, మందు తాగేటోని పిచ్చి ఎట్లుంటది, గట్లుంటది. ఇక నీకు పబ్జీలో ఎంత పిచ్చి ఉంటుందో బిడ్డ ఆడాలే ఇక ఆడాలి అన్నట్టు మా కోళ్ళు పెంచుకునేటోనికి ఎట్లుంటుంది అంటే కోళ్ళలో టైం స్పెండ్ చేయాలరా బై అని అంత పిచ్చి ఉంటుంది. ఏం లేదు, ఇప్పటిదాకా ఏం చేసినావు అంటేను కోళ్ళను ఎట్లా కూర్చోబెట్టినో చూసినావు. చూసిన తర్వాత ఆ కోళ్ళు పిల్లలు తీస్తాయి. పిల్లలు తీసినప్పుడు ఇప్పుడు ఆ నాలుగు కోళ్ళు ఒకటే ఒకటే రోజు కూర్చోబెట్టినాం మేము. నాలుగు కోళ్ళ పిల్లలు కూడా ఒకటే రోజు వెళ్తాయి కదా. ఇరవై ఒక రోజు తర్వాత ఎన్ని పిల్లలు వెళ్తాయి? పదిహేను పదిహేను ముప్పై, పదిహేను పదిహేను ముప్పై, అరవై పిల్లలు వెళ్తాయి. అరవై వెళ్ళకుండా యాభై వెళ్ళినా చాలే మామ, యాభై వెళ్ళకుండా నలభై వెళ్ళినా చాలే. మాకు ఇగో ఆ బాధ ఉండదు. మేము హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టినామా పెట్టలేమా, అదే మాకు సంతోషం. ఇగో హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి మేము టార్గెట్ పెట్టినాం అరవై పిల్లలది. అరవై పిల్లల్లో పదే పిల్లలు వెళ్ళినాయి అనుకో, పది పిల్లలు వెళ్ళినా కూడా మాకు బాధ అనిపించదు. ఎందుకంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ చూపించినాం బై అన్న సంతృప్తి చాలు మాకు. గట్లుంటుంది ఈ కోళ్ళు పెంచుకునేట్టు ఉంది. ఎట్లా అంటే వెళ్తాయి మామ, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, గట్ల బాధ ఉండదు. బాధ ఉన్నోనికి business చేసే హక్కు లేదే. నేను అదే ఒకటే చెప్తా, బాధ ఉన్నది నీకు, బాధ పడుతున్నావు మస్తుగా అంటే ఏం లేదు, కూలి చేసుకో బేఫికర్. ఏం లేదు మామ, ఇక కూర్చోబెట్టినావు కోళ్ళకు, గుడ్లు మంచిగా ఉంచుకున్నావు, కూర్చోబెట్టినావు. కూర్చోబెట్టిన తర్వాత పిల్లలు వెళ్తాయి. ఆ పిల్లలకి ఏం చేయాలంటే నువ్వు ఫస్ట్ టైం చేస్తుంటే ఒక ఏళ్ళ ఒక కోడితోటి ముప్పై పిల్లలను పెంచుకో, సరేనా? లేదు నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది, రెండు మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది అంటే అప్పుడు అసొంటి టైంలో నువ్వు నా వీడియోనే చూడవు, నీకు అవసరమే లేదు అది. ఎందుకంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక నువ్వు కోళ్ళని ఎట్లా కూర్చోబెట్టాలి, ఎట్లా పెంచాలి, అవి మొత్తం నీకు తెలిసి ఉంటే మళ్ళీ నా వీడియో ఎందుకు చూస్తావు నేను? గట్లా ఇక ఎంటర్టైన్మెంట్ చూస్తున్నావు అంటే చలో మంచిగా ఖుషి, నా అంత ఖుషోడు ఎవడు లేడు. నువ్వు ఒకవేళ నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది అయినా నా వీడియో చూస్తున్నావు, మంచిగా ఒక తమ్ముని లెక్కల అన్న లెక్కలు చూస్తున్నావు అంటే చాలు. ఇక గుడ్లు మంచిగా ఉంచుకున్నాం, కోళ్ళని కూర్చోబెట్టినాం, పిల్లలు వెళ్తాయి. ఒక్క కోడితోటి ముప్పై పిల్లలు, రెండు కోళ్ళను ఇక నాలుగు కోళ్ళను కూర్చోబెట్టినాం కదా, ఒక కోడితోటి ముప్పై పిల్లలు, ఒక కోడితోటి ముప్పై పిల్లలు. ఒక పార్టిషన్ కట్టుకో ఇట్లా, సరేనా? ఒక రూమ్ ఉందంటే ఒక నాలుగు పార్టిషన్లు చేసుకో. ఇగో గీడ ఒకటి గిట్లా, ఇగో గీ గీడ, ఇక రేకులతోటి నీ దగ్గర ఏముంటే అది మా జుగాడ్, దేశీ జుగాడ్ గిట్లా చేసుకో. ఇగో గిన్నెల, తర్వాత ఇగో యువతల గిట్లా. ఒక్క రూమ్ ఉందంటే దాంట్లో నాలుగేం ఎనిమిది పార్టిషన్లు కూడా చేసుకుంటావు. ఎనిమిదేమే మామ, అయ్యో ఇంత పెద్ద రూమ్ ఉన్నది మా దగ్గర, లెస్ చేయి. ఈ దాంట్లోనే ఇక ఒక్క రూ ఒక్క రూమ్లో మేము నాలుగు పార్టిషన్ చేసినాం. ఒక్కో పార్టిషన్లో మళ్ళీ నాలుగు నాలుగు చేయి, ఎంత అయితే నాలుగు నాలుగు ఎనిమిది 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 పదహారు పదహారు బ్యాచ్లు వస్తాయి. మేము ఎట్లా చేస్తున్నాం అంటే ఎండాకాలం ఉండే కాబట్టి నా దగ్గర డెబ్బై పిల్లలు వెళ్ళే మామ. అయ్యో ఈడ చూస్తున్నావు కదా, ఇగో డెబ్బై పిల్లలు ఎక్కడవా దా
డెబ్బై పిల్లలు వెళ్తే డెబ్బై పిల్లలు ఒక్కొక్క కోడికి ఇచ్చిన ఉంటాయి, సరేనా? ఇక్కడ డెబ్బై పిల్లలు ఉంటాయి, డెబ్బై పిల్లలు ఒక్క కోడికి ఇచ్చినాం. ఒక్క కోడికి ఇస్తే ఏం చేసింది కోడి అంటే ఒక పది రోజులు, ఎనిమిది పది రోజులు మంచిగా సంలాయించింది. ఎనిమిది పది రోజుల తర్వాత ఏ ఇతర దాంట్లో కూడా మా దగ్గర పిల్లలు ఉన్నాయి కదా, ఇగో ఎక్కడ గీ పిల్లలు కానీ ఇగో ఇక్కడ పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లల సౌండ్ విని బై ఈ పిల్లలు నాయి కావేమో అని పొడుసుడు స్టార్ట్ చేసింది. ఆ కోడిని తీసేసినాం. ఇక బిడ్డ ఆ పిల్లలకు పొడుస్తావా అని ఆ కోడిని అవతల వేసేసినాం గుడ్ల దాంట్లో, గుడ్లు పెట్టే దాంట్లో. ఇక రోజు ఏం చేస్తున్నాం అంటే ఇట్లా గరం ఉంటుంది ఈ పార్టీషన్, ఎండాకాలం కాబట్టి కోడి అవసరం లేదు, లేదంటే ఒక బల్బు పెడుతుంటుంది, సరేనా? ఇక బల్బు అవసరం లేదు, ఎండాకాలం ఉన్నది కాబట్టి. ఇక గంప కింద రాత్రి అయితే మోస్తున్నాం, దాని స్టార్టర్ ఫీడ్ పెడుతున్నాం, నీళ్లు పెడుతున్నాం. ఎట్లా పెంచుతున్నాం నీకు ప్రతి వీడియోలో నేర్పిస్తా. ఒక్క వీడియోలో నేర్చుకునేది poultry business కాదు. కొన్ని హిందీ ఛానల్ నాది Azmat పాషా అని ఛానల్ ఉంటుంది ఒకటి, అదొకసారి సెర్చ్ చేసి చూడు యూట్యూబ్ పైన. వెయ్యి వీడియోల కన్నా పైన పెట్టినానే ఖాళీ poultry farming అంటే ఒక పుస్తకం. ఇది ఎంత పెద్ద పుస్తకం అంటే అది కూడా desi poultry farming, ప్యూర్ నాటుకోళ్ళ poultry farming ఎంత పెద్ద బావి అంటే నువ్వు ఎంత అయ్యో బావిలో దుంకుతావు, క్యాన్ చేస్తావు, దాని అడుగు ఏదైతే ఉంటుందో అది ఎన్నడూ ఎవ్వడు తీసుకురాలేడు. అంత పెద్ద business ఇది. అంతే ఎంత నేర్చుకున్నా తక్కువనే మామ ఈ బిజినెస్లో. వేరే బిజినెస్లో ఏమో కానీ ఆ సంగతి తెలియదు. నేను ఇది చేస్తా, మస్తు ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఏడెనిమిది సంవత్సరాలు కాబట్టి నేను చెప్తున్నా నీకు. ఇక పిల్లలను పెంచుకుంటావు. అయ్యో ఎంత ముద్దుగున్నాయి చూడు, ఒక్కసారి చూడు నువ్వు ఖాళీ, అయ్యో ఎంత యాక్టివ్గా కనిపిస్తున్నాయి చూస్తున్నావు కదా. డెబ్బై పిల్లలే మామ, ఒకటి కాదు రెండు కాదు. ఒక వీడియోలో చెప్పినా నేను, మా కోడి డెబ్బై పిల్లలను సంలాయిస్తుంది మామ అంటే డెబ్బై పిల్లలు ఎట్లా తీస్తుంది రా బాయ్ అంటారు. ఏం లేదే, డెబ్బై పిల్లలు సంలాయించుడు అలాగా, డెబ్బై పిల్లలు తీసింది అన్నుడు అలాగా. నాలుగు కోళ్ళు పిల్లలు తీసినాయి మా, సారీ ఎన్ని డెబ్బై, నాలుగు కోళ్ళు కలిసి డెబ్బై పిల్లలు తీసినాయి. తీస్తే ఒక కోడికి వదిలిపెట్టినా ఆ ఒక్క కోడి డెబ్బై పిల్లలను సంలాయిస్తుంది మామ అంటే, భయ్ ఒక్క కోడి డెబ్బై పిల్లలను ఎట్లా తీసి తీసింది అన్నలే నేను ఈ పిల్లలకు చూపించి సంలాయిస్తుంది అన్న. ఒక్క కోడి డెబ్బై పిల్లలను సంలాయించుడు అలాగా, ఒక్క కోడి డెబ్బై పిల్లలను తీసింది అనుడు అలాగా. డెబ్బై పిల్లలను యా కోడి తీయదే, మ్యాక్సిమం ఎంత తీస్తుంది అంటే ఇరవై పిల్లలు, ఇరవై రెండు పిల్లలు తీస్తుంది. అది పెద్ద కోడి ఉంటే. అయినా అన్ని కో అన్ని గుడ్లను కూర్చోబెట్టాం, పద్దెనిమిది గుడ్లను కూర్చోబెడితే పదిహేను గుడ్లే, పదిహేను పిల్లలు, పదహారు పిల్లలు, పద్దెనిమిది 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 పిల్లలు వెళ్తాయి. మంచి ఎక్స్పీరియన్స్ ఉంటాయి. ఇట్లా డెబ్బై పిల్లలు యా కోడి తీయది, డెబ్బై పిల్లలే వంద పిల్లలు కూడా కోడి సంలాయిస్తుంది. సంలాయించుడు, పిల్లలు తీసుడు అలాగలాగా సన్నా ఇది. ఎందుకంటే ఇక కామెంట్లు, నెగిటివ్ కామెంట్లు పెట్టేటోళ్ళు అది ఎట్లుంటుంది అంటే మొత్తం వీడియో చూడరే, జర్రంత గింత ఒక స్టార్టింగ్లో పది నిమిషాలు కానీ పది సెకండ్లు కానీ ముప్పై సెకండ్లు కానీ చూసి ఇక గతం. ఇక మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి. ఇగో చూస్తున్నావు గిట్లా ఏం లేదు మా పిల్లలు వెళ్తే, పిల్లలు వెళ్ళిన తర్వాత మంచి ఏం చేస్తావు అంటే దానా స్టార్టర్ ఫీడ్ వేస్తావు, నీళ్ళలో బ్రూటాన్ అని ఒక మందు ఉంటుంది, నీకు చూపిస్తా ఆ మందు కూడా. మందు డబ్బా ఎక్కడవా,
ఇగో గీ మందు డబ్బు ఉన్నదిగా, గిట్లా గీ డబ్బా అయ్యో కనిపిస్తుందా? ఇది ఏం లేదు, ఒక లీటర్ నీళ్ళ ఐదు ఎంఎల్ నాలుగైదు ఎంఎల్ జర పిల్లలు పెద్దగా అవుతారా అని పెద్దగా అవుతారా అని ఒక్కొక్క ఎంఎల్ పెంచుకుంటావు, మంచి యాక్టివ్గా ఉంటాయి. ఇప్పటిదాకా ఆడ చూసినావు పిల్లలు, ఇగో ఇంట్లో చూసినావు, తర్వాత ఇక్కడ రా ఇంకా మస్తుగున్నాయి మామ, మస్తు. ఏం లేదే, poultry business సక్సెస్ కావాలంటే నువ్వు ముందుగల్లా నేర్చుకోవాలి. నేర్పనీకే నేనున్నా, ఫ్రీగా నేర్పుతా, నీ దగ్గర రూపాయి తీసుకోను, వీడియోలు ఇస్తుంటా, ఖాళీ చూస్తుండు, చూసి నేర్చుకుంటుండు. ఇగో మా రమేష్ ఎట్లా కట్టిండంటే దీనికి, ఇయ్యో గిడ చూడు, చూస్తున్నావు కదా ఎంత పెద్దగానే చూడు, ఇవి గిట్లుంటుంది గిన్నెగా నా పిల్లలు ఊరికనే పెద్దగా కావు ఇవి. ఎట్లా పెద్దగా అయితే అంటే ఫస్ట్ నీకు నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ ఉన్న తర్వాత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, దాంతోపాటు మెయిన్ ఇంకోటే మామ, ఇంకోటి ఏంటిది, నీ దగ్గర డబ్బులు ఉండాలి, పెట్టుబడి ఉండాలి. నీ దగ్గర యాభై వేలు ఉన్నాయి అనుకో, యాభై వేలలో ఎన్ని పిల్లలను పెంచగలుగుతావు నువ్వు అంతే పిల్లలను పెంచాలి. ఎంత బడ్జెట్ ఉంటే దానికి తగ్గట్టే ఆ పిల్లలను పెంచుకోవాలి మామ.